ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమిటి ఏ ఏ సంక్షేమ పథకాలు ఇచ్చానన్నటువంటి ధైర్యంతో గెలుస్తామన్నటువంటి ధైర్యంతో ఉన్నాడు.
అవును.
పేదలకు నేను ఇచ్చిన సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయన్నటువంటి నమ్మకంతో ఉన్నాడు. ఉన్నప్పుడు కూడాను పేదలు ఏం చేశారంటే ఆ రోజు ఇచ్చినటువంటి 1000 రూపాయలు, 1000 రూపాయలకి ఆశపడి టీడీపీకి ఓటు వేయడం జరిగింది.
అవును.
దానివల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాడు. కానీ ఆ 1000 రూపాయలు ఇవతల తాత్కాలిక వృత్తి కోసం 1000 రూపాయలకి ఆశపడ్డారే తప్ప, అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా పేదలకే ఇచ్చారు. పేదలు ఈరోజు సంక్షేమ పథకాలు అందక ప్రతి ఒక్కరు కూడా పేదలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు.
అవును.
ఈరోజు అమ్మకి అమ్మఒడిని మార్చేసి తల్లికి వందనం అన్నారు, లేదు, తల్లికి వందనం లేదు.
అవును.
రైతులకి రైతు భరోసా ఇస్తామన్నారు, ఆ రోజు అది 20,000 ఇస్తామన్నారు, 20,000 లేదు. తర్వాత విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు.
హ్మ్.
తర్వాత ఆరోగ్యశ్రీ కూడా నిర్వీర్యం అయిపోతుంది.
అవును.
ఇంకా ఇలాగే ఇలాంటి తర్వాత కుల వృత్తులకి, టైలర్లకి ఈ రోజుల్లో 10,000 రూపాయలు చాలా వాళ్ళకి పిల్లల చదువులకి కానీ దేనికైనా ఉపయోగపడేది.
అవును. హ్మ్.
తర్వాత చాకలికి, రజకులకి, నాయి బ్రాహ్మణులకి, అందరికి కూడా లాయర్లకి, లానేస్తం వల్ల లాయర్లకి, తర్వాత పూజారులకి, ఇన్ని రకాల ఇన్ని కులాలకి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఈరోజు ఏమొచ్చి అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయి పేదలు ఇబ్బంది పడుతున్నారు.
అవును.